హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ హ్యాపీ ఉగాది అండి. అందరికీ ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే మేము ఎలా చేసుకున్నామో నేను వీడియోలో చూపిస్తాను. నిన్న చెప్పాను కదండి మాకు వాటర్ ట్యాంక్ వస్తుందని చెప్పి, నిన్న అయితే రాలేదు, ఈవేళ వచ్చింది. మనం ఎంత బాగా రెడీ అయినా, ఎంత కొత్త బట్టలు వేసుకున్నా వాటర్ ట్యాంక్ వస్తే మాత్రం వాటర్ అయితే మోసుకోవాలి కదా. ఇప్పుడే వాటర్ అయితే వచ్చింది. నీళ్ళు మోసుకుని ఇలాగా వీడియో అయితే తీద్దాము, వీడియో నిన్న ట్యాంక్ వస్తే తీస్తానని చెప్పాను కదని చెప్పి వచ్చి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అదండి ఈవేళ వచ్చింది వాటర్ ట్యాంక్. నిన్నైతే మా వారు అయితే బయటికి వెళ్ళి తీసుకొచ్చారు వాటర్. మాకు వాటర్ లేక అసలు ఇన్నిసార్లు వాటర్ గురించి ఎందుకు వీడియోలు చేస్తున్నాను అని అంటే, వాటర్ నేను కొన్నిసార్లు బయట చూస్తున్నానండి, అందరూ ట్యాపుల దగ్గర వాటర్ వదిలేస్తున్నారు. దయచేసి ఎవరు అలా వాటర్ వదలొద్దు, ఎందుకంటే మాలాగా చాలామంది వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు. మీరు అలా వాటర్ వదిలేస్తే మాలాంటి వాళ్ళకి ఎవరికి వాటర్ లేకుండా పోతుంది. ట్యాపుల దగ్గర ట్యాప్ కట్టేశారంటే ఇంకొంతమందికి ఆ వాటర్ అనేది యూజ్ అవుతుంది. ఎవరు ట్యాపుల దగ్గర వాటర్ అయితే వేస్ట్ చేయొద్దు అనే ఉద్దేశంతో వీడియో అయితే తీయాల్సి వస్తుంది. దయచేసి ఎవరు వాటర్ వేస్ట్ చేయకండి. ఇప్పుడు అసలే వేసవికాలం కదా, అందరికీ వాటర్ ఎక్కువ యూజ్ అవుతుంది. సరేనా ఫ్రెండ్స్, అందరికీ అయితే హ్యాపీ ఉగాది. సరేనా, మేము ఎలా పచ్చడి చేసుకున్నామో, పచ్చడి ఎలా ఉందో నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. అంతే, then bye.